మీ భవిష్యత్తు నా బాధ్యత అంటున్నాడు. 5 ఏళ్ళు ఏం చేశాడు? గాడిదలు కాశాడా? అప్పుడు అనిపించలేదా ఈయన బాధ్యత అని? 600 హామీలు ఇచ్చారు. స్కాట్ ఫ్రీగా ఇప్పుడు మళ్ళీ హామీలు ఇస్తున్నాడు. సిగ్గుండాలి మనిషి పుట్టుక పుట్టిన ఎవరికైనా.
మీ నాటకాలన్నీ ఇక్కడ చెల్లవు, మీ డ్రామాలన్నీ ఇక్కడ సాగు, మీ కళ్ళబొల్లి మాటలన్నీ ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వినే స్థితిలో అయితే లేరనేది మీరు తెలుసుకోవాలని ప్రేమతో ఒక సాటి మహిళగా, ఒక సహోదరిగా మీకు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, ఒక వ్యక్తి ఉరేసుకోవాలి అంటే ఫ్యానుకు ఉరేసుకుంటే ఒక్క ప్రాణం మాత్రమే పోతుంది. కానీ ఈరోజు ఫ్యాను గుర్తుకు ఓటేస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం వాళ్ళ ప్రాణాలు పోతాయి అనేది ఆ యొక్క గ్రహింపులో వాళ్ళు ఉన్నారనేది మీరు తెలుసుకోవాలి.
గత ఎన్నికల్లో చంద్రబాబు గారు నాకు చాలా అనుభవం ఉంది అని చెప్పుకొని కదా, అని ప్రచారం చేసుకొని కదా ముఖ్యమంత్రి అయ్యాడు. దేంట్లో అనుభవం ఉంది? వెన్నుపోట్లో అనుభవం ఉంది, మోసంలో అనుభవం ఉంది, అవినీతిలో అనుభవం ఉంది, స్వార్థ రాజకీయాలు చేయడంలో అనుభవం ఉంది, గోబెల్స్ ప్రచారంలో గొప్ప అనుభవం ఉంది, ఆడ మగ తేడా లేకుండా క్యారెక్టర్ అసాసినేషన్ చేయాలనుకోవడంలో అనుభవం ఉంది, హత్యలు చేయడంలో అనుభవం ఉంది, లేదా హత్యలు చేసిన వారికి అభయం ఇవ్వడంలో అనుభవం ఉంది.
పరిటాల రవి గారి మిసెస్ సునీత గారు ఈరోజు పసుపు కుంకుమలు చెరిపేసింది ఎవరు?
పప్పు గారు ఉన్నారు కదండి ఇక్కడ. పప్పు గారు ఓడిపోతే అంత మించిన సంతోషం. 9వ తేదీ ఎన్నికలని చెప్పాడా? ఇలాంటివి ఎన్నో చెప్తాడులేండి. ఈ కామెడీ షో లేకపోతే ఈ పాలిటిక్స్ లో ఎంటర్టైన్మెంట్ ఏముంటుంది?
షర్మిల ఒక కామెడీ షో చేసి వెళ్ళిపోయింది. అసలు మీకు ఏమాత్రం అర్హత లేదని మేము ముందుగా తెలియపరుస్తున్నాం.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.